అందరికి నమస్కారములు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు కర్నూలు టౌన్ నందు జరగబోవు ఎస్సీల ఆత్మీయ సమ్మేళనం కోసము ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఆత్మీయ సమ్మేళనం కోసము స్టేట్ నుంచి స్టేట్ అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ అన్న గారు, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ముమ్మూరు కనకరామన్న గారు ఈ ప్రోగ్రాంకి చేస్తున్నారు. కాబట్టి అలాగే ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు వస్తున్నారు. అందరు విచ్చేసి ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే నియోజకవర్గ ఎస్సీసీఎల్ ఇన్ఛార్జీలతో పాటు పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కర్నూలు టౌన్ నందు ఉన్నటువంటి నగర ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే కార్పొరేటర్లు విచ్చేసి రేపు జరగబోయే తొమ్మిది గంటలకు జ పది గంటలకు జరగబోయే ప్రోగ్రాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు మీ యొక్క విధేయుడు ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు.